పేర్ని నానిగా కృష్ణా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారిని నేను ప్రశ్నిస్తున్నాను ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారి గారిని నేను ప్రశ్నిస్తున్నాను భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షురాలు ఈ రకంగా బరి తెగించి నిరాధారమైనటువంటి ఆరోపణల్ని నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించవలసినటువంటి మీకు ఇటువంటి లేఖ రాస్తే ఎందుకు మీరు ఊరుకుంటున్నారు నోరు మెదపకుండా పెన్ను కదపకుండా మీరు ఎందుకు మాట్లాడకుండా ఊరుకుంటున్నారు మీరు ఈవిడ నిరాధారమైనటువంటి అసత్య అవినీతి ఆరోపణలు ఇరవై రెండు మంది నిఖాస్ అయిన నిజాయితీగా ఉన్నటువంటి పోలీసు అధికారుల మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మీరెందుకు ఆవిడని నిల నింది నిర్వీయట్లేదు ప్రశ్నించట్లేదు ఆవిడ ఆధారాలు పట్టుకుని రమ్మని చెప్పాలి లేదంటే ఆవిడ జైల్లో వేయాలి కదా ఎన్నికల సమయం కదా ఇది ఎందుకు మీరు చేష్టలని ఊరుకుంటున్నారు నిమ్మకం నేవెత్తినట్టు ఎందుకుంటున్నారు ఇవాళ అదొకటే కాదు ఆయన్ని నేను అడుగుతున్నాను ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారిని ఆవిడకి ఇక్కడ రాస్తుంది అసత్య నిందారోపణలు విషం చెమ్మటమే కాకుండా ఆవిడ మిమ్మల్ని అడుగుతుంది వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ప్లేస్లో ఎవరిని వేయాలో కూడా ఆవిడ పేర్లు మీకు ఇచ్చింది ఏ హోదాతో ఇచ్చింది అంటే మీకు బాసావిడా మీకు బాసవిడా అంటనా నా మీరు ఎందుకు మాట్లాడట్లేదు ఈ మొఖాన్ని తిరిగి మొఖాన్ని కొట్టాలి కదా ఇటువంటి తప్పుడు ఉత్తరాలు బరితెకించి మాలాంటి రాజకీయ నాయకులు మీకు ఇస్తే ఏంటి ఆవిడ ఆవిడి కదా ఆ ప్లేస్ లో సబ్స్టిట్యూట్ గా ఎవరిని వేయాలో కూడా పేర్లు ఇచ్చింది ఈ రాష్ట్ర డీజీపీని తీసి ఎవరిని వెయ్యాలి ఇంటెలిజెన్స్ డీజీని తీసి ఎవరిని వెయ్యాలి ఐజీలు తీసి ఎవరిని వెయ్యాలి డిఐజీలు తీసి ఎవరిని వెయ్యాలి ఎస్పీని తీసి ఏ ఏ జిల్లాకి ఎవరిని ఎస్పీగా వెయ్యాలి ఈ బరితెగింపు కాదా ఇది ఏ హోదాలో ఎన్నికల నిర్వహణ ముఖ్య అధికారికి ఇటువంటి తప్పుడు ఒక రాజకీయ నాయకురాలు ఒక పార్టీ అధ్యక్షురాలు ఇటువంటి భరితీకం పుత్రం రాస్తుంది మీరు మీరెందుకు మాట్లాడలేదు మీ ఏంటి ఏ హోదాలో ఆవిడ మిమ్మల్ని ప్రత్యామ్నాయంగా ఈ అధికారిని నింపండి ఈ హోదాలో వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయండి తప్పుడు ఆరోపణ చేస్తే పోనీ ఆధారాలతో సహా ఇచ్చిందా ఆధారాలతో సహా ఇచ్చిందా తప్పుడు ఆరోపణలు చేసి మరిది గారి కోసం మరిది కళలో ఆనందం కోసం ఇటువంటి దిగజారి తండ్రిని చంపేప్పుడు మరిదికి సహకరిస్తారు కనీసం తండ్రి అనేటువంటి కన్న తండ్రి అనేటువంటి నీతి నియమం ప్రేమ బంధం ఉండవు బరితేకింపు అరే మనం ఎక్కడా గతి లేక కాంగ్రెస్ పార్టీ నాశనం అయిపోతే గతి లేక బతుకుతుంటే రాజకీయంగా భారతీయ జనతా పార్టీ ఆశ్రయం అని భారతీయ జనతా పార్టీ మీద కూడా కనీస విశ్వాసం లేదు మొత్తం ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నటువంటి ఒక్క భారతీయ జనతా పార్టీ నిఖార్సైన నాయకుడు ఒక్కడ అభ్యర్థిగా ఉన్నాడా ఎవడన్నా ఒక్కడు ఆయన ఎవరండి చనిపోయారు ఎండోమెంట్స్ మినిస్టర్ చేశారు తాడేపల్లిగూడి నుంచి మాణిక్యావు రా లాంటి వాడు ఉన్నాడా ఒక్క రా ఉన్నాడా మీ లిస్ట్ లో చిన్నవాడైనా ఆర్థికంగా ఫోటోగ్రాఫర్ చిన్న కార్యకర్త స్థాయి నుంచి ప్రాణం పోయినా భారతీయ జనతా పార్టీ జెండా వదిలేవాడు కాదు అటువంటి వాడు అక్కడన్నా ఉన్నాడా భారతీయ జనతా పార్టీని సపా చేయటానికి విశ్వాసం కూడా లేకుండా బరితేగింపు ఇవాళ ఈ బరితేంపు ఎన్నికల వ్యవస్థ అధికారులను ప్రత్యామ్నాయ అధికారులను కూడా ఏమని మీరే చెప్తారు ఇవాళ మరి ఇప్పుడు ఈవిడ ఏ అధికారుల పేర్లైతే దీంట్లో చెప్పిందో ఈవిడ దాంట్లో ఏం చెప్తుంది వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు ముట్టిని వీళ్ళందరికీ చెప్పి మాట్లాడుతుంది ఎన్నికలంట ఏకపక్షంగా నిర్వహించడానికి వీళ్ళందరూ డబ్బులు తీసుకున్నారంట మరి ఈ పేర్లు రాసిన వాళ్ళందరికీ నువ్వు చంద్రబాబు ఎంత ఇచ్చారు వాళ్ళ వాళ్ళింటూ ఎవరెవరికి ఇచ్చారు చెప్పాలిగా రాయాలిగా రాయాలి కదా మీరు ఇంత తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు దిగదారి ప్రవర్తిస్తున్నప్పుడు చెప్పే దమ్ముందా చంద్రబాబుకి మీకు ఈ రకంగా దిగజారి చంద్రబాబు నాయుడు గారు అమ్మ వదినమ్మ గారు చంద్రబాబు నాయుడు వదిలి గారు ఎన్టీ రామారావుని కోల్సటాకి వదిన గారిని మేనేజ్ చేయగలలేమో గాని మేనేజ్ చేయగలిగాడు కానీ అవసరం వచ్చినప్పుడల్లా పవన్ కళ్యాణ్ ని మేనేజ్ చేయగలుగుతున్నాడు కానీ భారతీయ జనతా పార్టీని బాబు జనతా పార్టీగా మార్చడానికి దాంట్లో ఉన్నటువంటి చాలా మందిని నువ్వు మార్చగలిగా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఐదు పదుల యువకుడు జనం గుండెల్లో గూడు కట్టుకున్న వాడు గుడి కట్టుకున్నటువంటి వాడు జగన్ మీద పోరాటానికి మీ వదిన పురంధేశ్వర్ గారిని మేనేజ్ చేయగలమేమో కానీ ఈ రాష్ట్ర ప్రజలను మాత్రం నువ్వు మేనేజ్ చేయలేవు నీకు చేతకాంది అదే ఈ రాష్ట్ర ప్రజల్ని మాత్రం నీకు మేనేజ్ చేయ ఇంతమందిని నీకు మేనేజ్ చేసే సత్తా ఉండొచ్చు కానీ ఈ రాష్ట్ర ప్రజల్ని మేనేజ్ చేయటం నీ వల్ల కాదు నీకు సత్తా లేదనేది కూడా అందుకే ఈ పిల్లి మొగ్గలు ఈ అనేది వాలంటీర్లని తీసేయమ తీసేయమని చెప్పి లేదా ఎన్నికల పోలీస్ అధికారుల్ని నిఖార్చగా నిజాయితీగా ఎవరి పోలీసు వాళ్ళు నిజాయితీగా చట్ట వ్యతిరేకంగా పాపాలు చేసేవాడు డివాల్ అయినా కాకి చొక్కా పొగరిని నిలిపేలా రామోజీరావుని చంద్రబాబు నాయుడు లాంటి దొంగల్ని అరెస్టు చేసేయడానికి వెన్ను చూపకుండా జాతీయ జెండాలాగా నిటారుగా నిలబడినటువంటి ఐపీఎస్ అధికారుల మీద విషం చిమ్మేందుకు వదిన పురస్ పురంధేశ్వరిని నువ్వు మేనేజ్ చేయగలిగావు ఆ విషాన్ని అచ్చైటాకి ఆంధ్రజ్యోతిని మేనేజ్ చేయగలిగావు చంద్రబాబు నాయుడికి మేనేజ్మెంట్ కి లొంగ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలను మాత్రం చంద్రబాబు తరం కాటలా మేనేజ్ చేయటం ఇవాళ ఈ బరితెగించి ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఈ రకమైనటువంటి అసత్య నిందారోపణలు చేసినటువంటి ఈవిడ ఆరోపణలు చేసి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయమంటమే కాకుండా వారి ప్లేసుల్లో ట్రాన్స్ఫర్ చేసిన ప్లేసుల్లో వేరే అధికారులు పేర్లు ఇచ్చి వాళ్ళని పోస్టింగ్లు చేయమని చెప్పని వాళ్ళని వాళ్ళతో నింపమని చెప్పని చెప్పినటువంటి వారు బరితెగింపుని బరితెగించి ఏపీ ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి ఆదేశాలు జారీ చేసినటువంటి వదిన వైనాన్ని కూడా మేము రేపు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ సిఇఓ గారిని చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారిని కలిసి ఫిర్యాదు చేయబోతున్నాం